నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ఒక వర్గం కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో, కువైట్లో ఏ సంక్షోభం వచ్చినా దానికి ప్రవాసులే కారణం, ప్రవాసులే కారణం అని చెప్పేసి నిందలు వేస్తూ ఉంటారు. ప్రస్తుతం కువైట్లో విద్యుత్ సంక్షోభం వచ్చింది కాబట్టి ఆ యొక్క వర్గం మళ్ళా వాళ్ళ యొక్క నోటికైతే పని చెప్పింది. ప్రవాసుల వల్లే కువైట్లో విద్యుత్ సంక్షోభం వస్తూ ఉందని చెప్పి నోరు పారేసుకుంటూ ఉన్నారు. ముఖ్యమైన విషయం ఏంటంటే కువైట్లో నిరుద్యోగం, ట్రాఫిక్ సమస్య, నీటి సమస్య, విద్యుత్ సమస్య, ఏ సమస్య వచ్చినా సరే, ఆర్థిక సమస్య వచ్చినా సరే దానికి ప్రవాసులే కారణమని చెప్పేసి, కానీ ప్రవాసులు లేకపోతే ఒక్కరోజు కూడా కువైటీలు బ్రతకలేరు, కువైట్ దేశం కూడా మనుగడ సాగించలేదన్న విషయం వాళ్ళైతే తెలుసుకోవడం లేదు. తాజాగా ఒక కువైటీ పౌరుడు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్ జనాభాలో పదమూడు శాతం పెరుగుదల కనిపిస్తూ ఉందని చెప్పి, కువైట్ జనాభా ఒక సంవత్సరంలో పదమూడు శాతం పెరిగింది. అలాగే ఇందులో ఎక్కువ మంది పెరిగిన జనాభాలో కువైటీలు ఉంటే కువైటీల తర్వాత భారతీయులు, భారతీయుల తర్వాత ఈజిప్టియన్లు ఎక్కువ మంది ఉన్నారని చెప్పి, ఇలా కువైటీలతో పాటు ప్రవాస జనాభా కూడా పెరుగుతూ ఉండడం వల్ల మౌలిక సదుపాయాలు సరిపోవడం లేదని చెప్పేసి, దీంతో ప్రవాసుల జనాభా ఎక్కువ పెరగడం వల్ల మౌలిక సదుపాయాలని వాళ్ళు వినియోగించుకోవడం వల్ల విద్యుత్ సంక్షోభం కువైట్లో ఏర్పడిందని చెప్పేసి వ్యాఖ్యలు చేశారు. మరి దీనిపైన కువైట్లో ఉన్న ప్రవాస సమాజం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే కొంతమంది కావాలని పనిగట్టుకొని వాళ్ళు చేసిన తప్పును వాళ్ళ మీదకి తెచ్చుకోకుండా పక్కనున్న ప్రవాసుల మీద వేసేస్తే వాళ్ళు స్పందించరు, ఇటువంటివి పట్టించుకోరని చెప్పేసి వాళ్ళ మీద ఏ నింద వేసినా సరే వాళ్ళ నుంచి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. అలాగే వాళ్ళ మీద నిందలు వేయడం సులభమని చెప్పేసి చాలా మంది భావిస్తూ ఉన్నారు. కువైట్లో ఉన్న ప్రవాసులు ఒకే రూములో పది మంది పదహైదు మంది జీవిస్తూ ఉన్నారు. కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు ఒక పెద్ద భవంతిలో మనం చూసుకుంటే పది మంది పదహైదు మంది జీవిస్తూ ఉంటారు. ఒక రూముకయ్యే విద్యుత్ ఖర్చు ఎంతుంటుందో, ఒక భవనానికయ్యే కరెంటు ఖర్చు ఎంతుంటుందో మనం ఒకసారి టాలీ చేసుకుంటే దాని గురించి ఎవరి వల్ల విద్యుత్ సంక్షోభం వచ్చిందని చెప్పేసి తెలిసిపోతుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.